వీడియోస్ చూస్తున్నారు కదండి మన వాళ్ళు, అండ్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఏమన్నా కొత్త వాళ్ళు చూస్తుంటే మాత్రం మనం ఎవ్రీడే కలెక్షన్స్ అనేవి పోస్ట్ చేస్తూ ఉంటాము, డ్రెస్సెస్ అని, శారీస్ అని, జ్యువెలరీ అని ఇట్లాగా. ఇవాళ Swathi saree stores నుండి మొత్తం ఫ్యాన్సీ వెరైటీ వర్క్ వచ్చినవి చూస్తున్నాము. కాక్టైల్ పార్టీస్కి కానీ, అండ్ ఇప్పుడు ఎక్కువ నవరాత్రులు, ఆల్సో వినాయక చవితి అంటే నైట్ టైం పూజలకి వెళ్తూ ఉంటాం కదా, సో బాగుంటుంది కట్టుకొని వెళ్ళడానికి. కానీ కొంచెం మీడియం రేంజ్లో శారీస్ ఇవన్నీ మనం చూస్తుంది. వీటిలో కూడా ఫ్యాన్సీ అనమాట. మొత్తం ప్రైజెస్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము, కలర్స్ కానీ డీటెయిల్గా ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. సో వెళ్ళి మీకు ఇదిగోండి ఇది ఒక షాప్ ఉందని చూపించడము, మీకు ఆన్లైన్లో అయినా బుక్ చేసుకోవచ్చు లేదా షాప్కైనా వెళ్ళొచ్చు. ఇక్కడ మెయిన్లీ కస్టమర్స్ క్వాలిటీ గురించి వస్తూ ఉంటారు ఎక్కడెక్కడ నుంచో. సికింద్రాబాద్ మహంకాళి టెంపుల్కి బ్యాక్ సైడే లొకేట్ అయి ఉంటుంది Swathi saree stores అని, స్వాతిది. సో కలెక్షన్స్ నాకు పర్సనల్గా క్వాలిటీ నచ్చుతుంది, మీకు పెట్టుబడులకైనా దేనికైనా పర్సనల్ యూస్కైనా బాగుంటాయి.
Welcome back to Swathi Saree Store. So ma'am, ఈ ఎపిసోడ్స్లో అన్ని exclusive silk sarees for upcoming festival season, Dasara సీజన్కి చూపిస్తున్నా. అండ్ వెడ్డింగ్ సీజన్ కూడా బ్యాక్ టు బ్యాక్ ఉంది. సో నేను ఈ వీడియోలో ఒక్కొక్క ప్యాటర్న్ చూపిస్తున్నా, మన దగ్గర ఏమేమి అవైలబుల్ ఉంది. స్టోర్లో చాలా వెరైటీస్ కూడా వచ్చింది అప్కమింగ్ సీజన్కి at best rate, best quality. So మేము ఈ స్టార్టింగ్ saree ఈ 2D స్టోన్లో చూపిస్తున్నాను. ఇది చూడండి, మంచి షిఫాన్ saree మ్యామ్. ఇది చూడండి, ఈ కలర్ కూడా చూడండి, మంచి రస్టిక్ ఆరెంజ్ కలర్ ఉంది. రస్టిక్ ఆరెంజ్ కలర్కి మంచి పీచ్ బార్డర్ వస్తుంది. And all over saree details ఇస్తే మ్యామ్ మంచి జరీ వీవింగ్ వచ్చేస్తుంది శారీలో. బార్డర్లో కూడా చూడొచ్చు, ఈ కొంచెం బ్రాడ్ బార్డర్ చెక్స్ వీవింగ్ వచ్చి మంచి జరీ వీవింగ్ వస్తుంది. లైట్ వెయిట్ saree. ఇది చూడండి, ఇది ప్రాపర్ డ్రేప్ చేస్తే మంచి లుక్ వస్తుంది. బ్లౌజ్ కూడా మంచి రన్నింగ్ బ్లౌజ్ కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది. సేమ్ ఇదే డిజైన్ ఉంటుంది but in peach colour. So ఈ saree కాస్ట్ కూడా 2695 ma'am. Yes, 2695. దాంట్లో మెయిన్ అంటే కలర్స్ అండ్ మెటీరియల్ కూడా ఫీల్ చేయవచ్చు. మంచి షిఫాన్ ఫ్యాబ్రిక్ ఉంది, ఫాలింగ్ ఫ్యాబ్రిక్లో మంచి పార్టీ వేర్ saree. ఇవన్నీ ఎక్స్క్లూజివ్ కలర్స్ చూడండి మ్యామ్. ఇవన్నీ 2D. ఇప్పుడు 2D colour కాంబినేషన్స్లో చాలా trending ఉంది. ఇప్పుడు ఇది చూడండి, నెక్స్ట్ saree కూడా 2D colour కాంబినేషన్లో హెచ్ఓ సిల్క్ పైన చాలా వెరైటీస్ వచ్చింది. ఇప్పుడు ఇవన్నీ జార్జెట్ పైన, హెచ్ఓ సిల్క్ పైన, షిఫాన్ సారీస్ పైన. ఇప్పుడు ఈ saree చూడండి మ్యామ్, మంచి డీసెంట్ నేవీ బ్లూ saree ఉంది విత్ కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్. బార్డర్లో ఇది మొత్తం చూడొచ్చు, వీవింగ్ ఉంది. బార్డర్లో చూడండి కాంట్రాస్ట్ కలర్ వస్తుంది. కింద పార్ట్ కూడా చూస్తే మంచి మోటివ్ లైక్ లీవ్ డిజైన్ వస్తుంది ప్యాటర్న్లో. రిచ్ saree ఉంది చూడండి ఈ శారీలో. సో ఇవన్నీ ఎక్స్క్లూజివ్ సారీస్ ఇప్పుడు అవైలబుల్ ఉంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ బూటా బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ శారీకి మంచి గ్రే కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది మ్యామ్. ఈ saree cost 3650 ma'am. And main అంటే వెయిట్ చూడండి మ్యామ్, చాలా లైట్ వెయిట్ saree. ఇప్పుడు కలర్ కూడా చూడండి, ఆరెంజ్కి red blouse, sorry red border. ఇది చూడండి కలర్స్.
ఇవన్నీ కలర్స్ దాంట్లో ఎక్స్క్లూజివ్ అండ్ సెలెక్టెడ్ కలర్స్ ఉంటుంది ma'am, running colours. So next saree ma'am. అని అన్ని రేంజ్ నేను ఇప్పుడు ఈ వీడియోలో లైక్ ప్రీవియస్ ఎపిసోడ్స్లో తక్కువ రేంజ్ బేసికలీ ఒక 600-700 నుంచి 2500 వరకు చూపించిన. ఈ అన్ని ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఇప్పుడు మ్యామ్ 25+ రేంజ్ ఉంది. మెటీరియల్ కూడా ఎక్స్క్లూజివ్ ఉంటుంది. ఇప్పుడు ఇది చూడండి బాందీ saree. కొన్ని వ్యూవర్స్కి కస్టమర్కి ఎట్లా ఉంటుంది అంటే బాందీ అంటే చాలా వెయిటెడ్ saree ఉంటుంది. బట్ ఈ saree చూడొచ్చు, డీసెంట్గా సేమ్ టసర్ సిల్క్ saree వెయిట్ ఉంటుంది కదా, ఆ టైప్లోనే చూడండి. ప్రీమియం ఫ్యాబ్రిక్ శారీలో కూడా చూస్తే మంచి జరీ వీవింగ్ వస్తుంది బాందీ విత్ బాందీలో. అండ్ ఇది కూడా మనం 2D colour. ఇప్పుడు అంటే కస్టమర్స్కి కొంచెం న్యూ కావాలంటే ఇవన్నీ న్యూ కాన్సెప్ట్స్, ఎందుకంటే చాలా కస్టమర్స్ ఇప్పుడు సింగిల్ న్యూ న్యూ కావాలంటే ఇది బెస్ట్ ఆప్షన్ ఉంది. 2D colour కాంబినేషన్స్లో చాలా trending ఉంది ఇప్పుడు. సో ఇది చూడండి మ్యామ్, కింద బార్డర్ కూడా మంచి జరీ వీవింగ్ బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంది. బ్లౌజ్ అగైన్ కాంట్రాస్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ వైన్కి రాణి పింక్ ఉంది కదా, సో బ్లౌజ్ రాణి పింక్లో వచ్చేస్తుంది. ఈ saree కాస్ట్ కూడా 3000 రేంజ్లో ఉంటుంది మ్యామ్. ప్రైస్ రేంజ్ 3250 ఉంటుంది. ఇది చూడండి కలర్స్ దాంట్లో, ఈ కలర్ చూడండి బ్లాక్కి రెడ్, అన్ని exclusive and rich colours ma'am, dark కలర్స్లో.
బ్లాక్.
ఇది చూడండి. సో ఇవన్నీ డార్క్ షేడ్స్లో వచ్చింది కదా. సో నెక్స్ట్ ప్యాటర్న్ పేస్టల్ కలర్లో.
ఓకే.
ఇప్పుడు కింద జరీ బార్డర్ వచ్చింది కదా మ్యామ్. ఇప్పుడు ఈ టైప్ ఆఫ్ సాటిన్ బార్డర్ కూడా మంచి ట్రెండ్లో ఉంది. సో ఈ saree కూడా చూస్తే మంచి సిల్క్ బేస్లో ఆల్ ఓవర్ బాందీ వచ్చి జరీ బూటాస్ వస్తుంది. ఇది చూడండి మ్యామ్, సాటిన్ సిల్క్ బార్డర్ అనేది కూడా మొత్తం వీవింగ్ ఉంది చూడొచ్చు. మొత్తం వీవింగ్ saree ఉంటుంది, రిచ్ ఉంది. ఒకసారి వేసి చూపిస్తాను. ఇది చూడండి, ఈ శారీకి రన్నింగ్ బ్లౌజ్. ఇప్పుడు ఇది చూడొచ్చు, చీకు కలర్ ఉంది కదా, చీకు కలర్కి ఇది మంచి ఆనియన్ పింక్ కలర్ బార్డర్ వచ్చింది. సో బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ ఆనియన్ పింక్ కలర్లో ఉంటుంది విత్ బార్డర్. ఇది చూడండి ఈ saree. సో ఈ అన్ని ఎక్స్క్లూజివ్ saree స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ చేసి ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేయొచ్చు. షిప్పింగ్ అయిపోతుంది, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్. అండ్ దాంట్లో కూడా అన్ని లైట్ కలర్స్లో కలర్ కాంబినేషన్స్ చూడండి మ్యామ్. ఇది చూడండి, ఈ అన్ని సారీస్ కూడా స్టోర్లో అవైలబుల్ ఉంది. స్టోర్ విజిట్ చేసి లైవ్గా కూడా చూడొచ్చు.
బార్డర్లో ఏ కలర్ వస్తే అదే బ్లౌజ్ వస్తుంది.
Yes correct ma'am.
Okay.
ఇప్పుడు నెక్స్ట్ saree జార్జెట్లో.
ఇది చూడండి. సో ఈ అన్ని ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ స్టోర్లో అవైలబుల్ ఉంది. ఈ కలర్ చూడండి మ్యామ్, ఎంత ఎలిగెంట్ ఉంది, సూపర్ కలర్. మంచి నేవీ బ్లూకి గ్రే కలర్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ saree చూడొచ్చు, రెగ్యులర్ వర్క్ లేదు, బేసికలీ వీవింగ్ కూడా చూడొచ్చు. మంచి సిల్వర్ అండ్ గోల్డెన్ మిక్స్ ఉంది. సిల్వర్ గోల్డెన్ వీవింగ్ వచ్చి ఇది చూడండి, సిల్వర్ గోల్డెన్ వీవింగ్ వస్తుంది. బార్డర్ కూడా ఎలిగెంట్, మొత్తం జరీ బార్డర్ వస్తుంది. ఇది చూడండి, ఎక్స్క్లూజివ్ saree, పళ్ళు కూడా రిచ్ వచ్చేస్తుంది. అండ్ ఈ saree కి మంచి గ్రే కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ విత్ బార్డర్. దాంట్లో కూడా కలర్స్ చూడండి మ్యామ్, ఇవన్నీ కలర్స్ దాంట్లో, ఇవన్నీ exclusive colours. So saree cost 4400 ma'am. Next saree ma'am, HO సిల్క్లో ఇది చూడండి, నేను వేరే కలర్ చూపిస్తాను. ఇది చూడండి, ఇది చూడండి, హెచ్ఓ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంది మ్యామ్. హెచ్ఓ సిల్క్ ఫ్యాబ్రిక్ పైన మొత్తం ఇది చూడొచ్చు, మంచి థ్రెడ్ వీవింగ్ వస్తుంది, కర్దానా పర్ల్ వర్క్ ఉంది. సో ఈ రిచ్ ఉంది మ్యామ్, ఆల్ ఓవర్ చూడండి.
saree మొత్తం వస్తుంది.
ఎస్, అండ్ మెయిన్ అంటే మెటీరియల్ చాలా లైట్ వెయిట్ saree, మెటీరియల్ కూడా రిచ్ ఉంది. HO silk falling silk material ఉంది విత్ బార్డర్, మంచి జరీ బార్డర్ వచ్చేస్తుంది, రిచ్ పళ్ళు ఉంది. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్లో కూడా మేము మంచిగా హ్యాండ్స్ డిజైన్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఉంది కదా ఈ saree కి రెడ్కి మంచి ఎల్లో బ్లౌజ్ వచ్చింది. ఈ బ్లౌజ్ కూడా చూడొచ్చు, ఇది చూడండి.
బ్లౌజ్ కూడా వర్క్ వచ్చింది.
ఎస్, బేసికలీ బూటాస్ వచ్చేస్తుంది మ్యామ్. ఇది బ్యాక్ డిజైన్ కోసం అండ్ హ్యాండ్స్ పైన వచ్చేస్తుంది.
ఓకే.
ఇది చూడండి హ్యాండ్స్ పార్ట్కి. సో ఈ అన్ని డిజైన్స్, కలర్ ఆప్షన్స్ కూడా చూడొచ్చు. ఇప్పుడు ఇది చూడండి, రన్నింగ్ కలర్, బ్లాక్కి రెడ్, పింక్కి ఎల్లో, ఈ థ్రెడ్ వస్తుంది కదా అదే బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది చూడండి, ఫిరోజీ బ్లూకి పింక్ బ్లౌజ్. ఇప్పుడు నెక్స్ట్ వెరైటీ చూస్తాం. సో నెక్స్ట్ వెరైటీ బాందీలోనే. ఇప్పుడు బాందీలో కూడా ఇది కూడా చూడొచ్చు. ఇది traditional bandhani saree, georgette based పైన 2D colour combination. So ఈ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంది. ఆల్ ఓవర్ saree లో చూడొచ్చు, మంచి జరీ వీవింగ్ వస్తుంది విత్ ఎలిగెంట్ ట్రెడిషనల్ బార్డర్. ఇది చూడండి ma'am, overall saree look. Blouse again running blouse వచ్చేస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ విత్ బార్డర్ ఇదే షేడ్లో. ఇది చూడండి, దాంట్లో కలర్ ఆప్షన్స్ ఉంది, డిఫరెంట్ ఉంది. ఈ saree కాస్ట్ కూడా 4075 రూపీస్ మ్యామ్. ఇది చూడండి కలర్ కాంబినేషన్స్ కోసం.
ఈ అన్ని ఎక్స్క్లూజివ్ సారీస్ ఫాస్ట్గా ఆన్ స్క్రీన్ పైన నంబర్కి కాంటాక్ట్ చేసి బుక్ చేయొచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా షెడ్యూల్ చేయొచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అయిపోతుంది. So ma'am, next saree again in mashroom silk saree. ఇవన్నీ మష్రూమ్ సిల్క్ కూడా చాలా trending లో ఉంది. Basically mushroom silk sarees or satin silk sarees ఉంది. ఇది చూడండి, లైట్ వెయిట్ saree ఉంది. ఆల్ ఓవర్ శారీలో మంచి థ్రెడ్ అండ్ జరీ వీవింగ్ వచ్చేస్తుంది విత్ ఇది కూడా 2D combination, contrast border, pallu and blouse. ఇది చూడండి మ్యామ్, పళ్ళు కూడా రిచ్, బ్లౌజ్ అగైన్ ప్లేన్ వచ్చి విత్ బార్డర్ వచ్చేస్తుంది. అండ్ ఇప్పుడు దాంట్లో కలర్స్ కూడా చూడొచ్చు. ఇది చూడండి ma'am, navy blue, highest running colour orange, red. ఈ అన్ని ఎక్స్క్లూజివ్ కలెక్షన్ మష్రూమ్లో, దాంట్లో డిజైన్స్ కూడా ఉంది. ఇప్పుడు ఇది చూడండి ma'am, next again mushroom silk శారీలో నెక్స్ట్ డిజైన్. ఇది 4849 రేంజ్ ఉంటుంది. 4650 price range. ఇవన్నీ colours same again second contrast colour border. And mushroom silk అంటే ఇట్లా వెయిట్ saree లేదు మ్యామ్, డీసెంట్గా లైట్ వెయిట్ శారీనే ఉంది. Mushroom silk saree all over శారీలో చూడొచ్చు, మంచి జరీ బూటా అండ్ థ్రెడ్ వీవింగ్ బూటాస్ వచ్చేస్తుంది with elegant contrast border. So ఇదే సేమ్ రిచ్ పళ్ళు వచ్చేస్తుంది, సింపుల్ డీసెంట్ బ్లౌజ్ వచ్చేస్తుంది మ్యామ్.
Contrast blouse.
Yes, దాంట్లో కలర్స్ చూడండి మ్యామ్. ఇది చూడండి, వాయిలెట్, రెడ్, మరూన్, ఇది చూడండి మ్యామ్, వైన్ కలర్ అండ్ ఇది గ్రీన్ కలర్. అన్ని ఎక్స్క్లూజివ్ కలర్స్, డార్క్ కలర్స్లో. నెక్స్ట్ saree మ్యామ్, మన దగ్గర టస్సర్లో కూడా చాలా వెరైటీస్ ఉంది. ఒక పీస్ ఒక డిజైన్, ఇది ఎలిగెంట్ డిజైన్, సూపర్ డిజైన్ వచ్చింది. సూపర్ ఎందుకంటే మెయిన్ కలర్ కాంబినేషన్ అండ్ ఈ వీవింగ్ చూడండి ma'am. First of all normal tussar silk saree ఉంది. ఆల్ ఓవర్ శారీలో మంచి థ్రెడ్ అండ్ జరీ బూటాస్ వచ్చేస్తుంది. Next most elegant part of the saree ఈ టిష్యూ బార్డర్ వీవింగ్లో మొత్తం పైన కింద మొత్తం బార్డర్ ఉంటుంది. ఇది చూడండి, రిచ్ పళ్ళు. సో ఇప్పుడు కలర్స్ కూడా Blouse running ma'am.
Blouse running.
ఇవన్నీ సిల్క్ శారీస్కి మేజర్లీ రన్నింగ్ బ్లౌజే వస్తుంది. కాంట్రాస్ట్ ఉంటే ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేస్తుంది మ్యామ్. కలర్స్ చూడండి, ఇవన్నీ కలర్స్.
చూడండి ఇవన్నీ colours. Price range 4950 ma'am. So ma'am కొన్ని ఇప్పుడు ఇవన్నీ ఒక్కొక్క వెరైటీ చూపించిన దాంట్లో చాలా వెరైటీస్ ఉంది చెప్పినలాగా. సో ఈ next concept ma'am, HO silk పైన ఎంబ్రాయిడరీ వర్క్. సో మన దగ్గర ఈ టైప్ ఆఫ్ saree కాన్సెప్ట్స్ కూడా ఉంటుంది. So basically HO silk or falling silk material ఉంటుంది, విత్ ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ saree చూడండి, ఈ saree కి వీవింగ్ చూస్తే మంచి పర్ల్, జర్దోజీ, స్టోన్ వర్క్ ఉంది. డీసెంట్ జరీ బార్డర్ వచ్చేస్తుంది విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ బూటా బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ ఆరెంజ్కి రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చింది మ్యామ్, పళ్ళు పైన కాంట్రాస్ట్ కలర్ వస్తుంది. సో దాంట్లో కూడా వెరైటీస్ 3400, 3500 నుంచి వస్తుంది. ఇప్పుడు ఈ saree కాస్ట్ 4350 ఉంది మ్యామ్. ఇది బ్లౌజ్ చూడండి.
ఓకే.
సో ఈ బూటా బ్లౌజ్ వచ్చేస్తుంది. దాంట్లో కాన్సెప్ట్స్ ఉంది, కలర్స్ కూడా ఉంది. ఇది చూడండి మ్యామ్, ఈ అన్ని colours. So ma'am next saree traditional saree ma'am. మన దగ్గర జార్జెట్లో ఇది ఈ టైప్ of saris వెడ్డింగ్కి మీనంటే అన్ని ట్రెడిషనల్ సారీస్ ఉంటుంది.
Wow,
సో ఈ saree పైన మొత్తం రెడ్ saree ఉంది, రెడ్ జార్జెట్ saree ఉంది బాందీలో with all over stone work వస్తుంది.
saree మొత్తం స్టోన్ వర్క్,
ఎస్, బార్డర్ చూడండి, మొత్తం ఎలిగెంట్ గ్రాండ్ బార్డర్ ఉంది. సో ఈ ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ కూడా ఉంటుంది. పళ్ళు చూడండి ఎంత రిచ్ పళ్ళు ఉంది. దాంట్లో కూడా రన్నింగ్ కలర్స్ మ్యామ్. ఇది చూడండి, violet and pink colour. Exclusive saree cost 7500 ma'am. Pure georgette ఉంది with pure all over zari work వస్తుంది, స్టోన్ కర్దానా వర్క్ ఉంది. వర్క్ డీటెయిలింగ్ కూడా చూడొచ్చు. ఎక్స్క్లూజివ్ saree ఉంది వెడ్డింగ్కి. సో ఈ ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ కూడా ఉంటుంది మ్యామ్. నెక్స్ట్ ఎక్స్క్లూజివ్ saree అంటే ఇది చూడండి, మంచి ఫాలింగ్ సిల్క్లో with all over position print వస్తుంది. ఇది చూడండి, బార్డర్ డీటెయిలింగ్ చూడండి ఫస్ట్. ఇది చూడండి, మొత్తం డిజిటల్ మొత్తం పొజిషన్ ప్రింట్లో with all over stone work and కర్దానా work వస్తుంది. కింద పార్ట్ చూడండి, ఈ మొత్తం కౌ డిజైన్ వచ్చి all over different different theme ఉంది.
animal theme.
ఎస్, థీమ్ వచ్చి. నెక్స్ట్ సూపర్ పార్ట్ ఈ సారీలో పళ్ళు, ఈ పళ్ళు చూడండి,
Wow,
ఇది కూడా అన్ని 7000 రేంజ్లో ఉంటుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది.
ఎస్, 7000 ఎందుకు అంటే మ్యామ్, ఇప్పుడు చాలా వ్యూవర్స్ అండ్ కస్టమర్స్కి డౌట్ ఉంటుంది, saree సింపులే ఉంది, ప్లెయినే ఉంది. బట్ లేదు, సింపుల్ ప్లెయిన్ కూడా ఉంటే క్వాలిటీ చూడండి. ఇది మొత్తం ప్యూర్ హెచ్ఓ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంది, ఫాలింగ్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. Second thing work. So ఈ మొత్తం పేస్టింగ్ వర్క్ లేదు, స్టోన్ మొత్తం పేస్టింగ్ ఉంటుంది. బట్ ఈ వర్క్ ఉంటుంది కదా మొత్తం డీటెయిలింగ్, ఈ పళ్ళు పైన కూడా మొత్తం అవుట్లైనింగ్, ఈ మొత్తం కర్దానా వర్క్ ఉంటుంది. సో ఈ మొత్తం ప్రాపర్ వర్క్ చేసి ఉంటుంది. నెక్స్ట్ పార్ట్ శారీలో కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఓ, బ్లౌజ్ కూడా stone work వచ్చింది.
సో ఈ type of exclusive ఎస్ నెక్ డిజైన్ వచ్చేస్తుంది. మీకు బ్యాక్ డిజైన్ ఉంది, ఫ్రంట్ కవర్ ఉంటుంది. సో ప్లెయిన్ హ్యాండ్స్కి వర్క్ వచ్చేస్తుంది. సో ఈ టైప్ ఆఫ్ ఎక్స్క్లూజివ్ శారీస్ కూడా మన దగ్గర ఉంటుంది. సో ఒకసారి స్టోర్ విజిట్ చేస్తే మన దగ్గర ఉన్న వెరైటీస్ అన్నీ 600, 800 నుంచి అప్ టు ఈ టైప్ ఆఫ్ ఎక్స్క్లూజివ్ శారీస్ మన దగ్గర వర్క్లో కూడా 10-12 థౌసండ్ వరకు ఉంటుంది. సో అన్నీ చూడొచ్చు. Second option video call facility కూడా ఉంది. Video call customer choice range బట్టి మేము వీడియో కాల్ కూడా చూపిస్తాం. థర్డ్ ఆప్షన్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో చేయొచ్చు. సో ఈ type of exclusive sarees best rate best క్వాలిటీలో కావాలి అంటే విజిట్ చేయండి Swathi saree stores, behind Mahankali temple, Secunderabad లో. Thank you.